సమకాలీన క్రికెట్లో రికార్డుల రారాజు విరాట్ kohli చరిత్ర సృష్టించాడు. ఐసీసీ ర్యాంకింగ్స్లో మూడు ఫార్మాట్లలోనూ 900+ రేటింగ్ పాయింట్స్ అందుకున్న తొలి భారత ఆటగాడిగా నిలిచాడు. తాజాగా ఆల్ టైమ్ T20 ర్యాంకింగ్స్లో విరాట్ kohli రేటింగ్ పాయింట్స్ను ఐసీసీ అప్డేట్ చేసింది. 897 రేటింగ్ పాయింట్స్ నుంచి 909కి పెంచింది. దీంతో kohli అరుదైన ఫీట్ సాధించాడు. టెస్ట్ క్రికెట్లో Virat Kohli career best rating points 937 కాగా వన్డేల్లో 911 పాయింట్లుగా ఉంది. ఆల్ టైమ్ T20 ర్యాంకింగ్స్లో డేవిడ్ మలన్ 919 రేటింగ్ పాయింట్స్తో అగ్రస్థానంలో కొనసాగుతుండగా సూర్యకుమార్ యాదవ్ 909 రేటింగ్ పాయింట్స్తో మూడో స్థానంలో నిలిచాడు. T20 world cup 2024 విజయం తర్వాత పొట్టి ఫార్మేట్కు రిటైర్మెంట్ ప్రకటించిన విరాట్ kohli ఇంగ్లాండ్ పర్యటనకు ముందు టెస్ట్ క్రికెట్ కూడా వీడ్కోలు పలికాడు. ప్రస్తుతం వన్డే ఫార్మేట్లో మాత్రమే అతను కొనసాగుతున్నాడు. విరాట్ kohli తన కెరీర్లో 125 అంతర్జాతీయ T20లు ఆడి 48కు పైగా సగటు, 137కు పైగా స్ట్రైక్ రేట్తో 4188 పరుగులు చేశాడు. దీనిలో ఒక సెంచరీతో పాటు 38 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 123 టెస్ట్ మ్యాచ్ల్లో 46 సగటుతో 9230 పరుగులు చేశాడు. దీనిలో 30 సెంచరీలు ఉన్నాయి. వన్డే ఫార్మేట్లో కొనసాగుతున్న kohli ఇప్పటికే 51 సెంచరీలతో 14,000 పరుగులు చేశాడు. మూడు ఫార్మేట్లలో శతకాలు నమోదు చేసిన అతి తక్కువ బ్యాటర్లో kohli ఒకడు. విరాట్ kohli 2017, 2018లో ICC cricketer of the year award అందుకున్నాడు. వన్డే వరల్డ్ cup, champions ట్రోఫీతో పాటు T20 world cup కూడా గెలిచాడు. WTC title ఒక్కటే అతని కెరీర్లో లోటుగా మిగిలిపోయింది. రెండుసార్లు ఫైనల్ ఆడిన టైటిల్ దక్కలేదు.